జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీకృష్ణ పరమాత్మ ఈ సర్వము నేనే వ్యాపించి ఉన్నాను అనే విషయాన్ని చాలా స్పష్టంగా భగవద్గీత ద్వారా ఈ ప్రపంచానికి వారు మనకందరికీ కూడా తెలియచేశారు. కేవలం అర్జునుడికి జ్ఞానోదయం చేస్తున్నాననే నెపంతో యావత్ మానవాళికి కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఈ విషయాన్ని తెలియజేశారు. సర్వము నేనే అయ్యున్నాను అనే విషయాన్ని విజ్ఞాన యోగంలో ఎంత చక్కగా చెప్పారంటే, పుణ్యో గంధ పృథివ్యాంచ తేజస్యాస్మి విభావసు జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. గంధం లేని భూమిని, ప్రకాశం లేని అగ్నిని, ప్రాణం లేని ప్రాణిని, తపస్సు లేని తపస్విని మనం ఊహింపజాలం కదా. కాబట్టి ఆయా వస్తువులందలి సారమే పరమాత్మ. దీనిచే వారు సమస్త పదార్థములు ఎందును పూర్ణముగా వ్యాపించి ఉన్నారని మనకి ఈ శ్లోకం ద్వారా ఖచ్చితంగా మనకి స్పష్టమవుతోంది. అయితే శ్రీకృష్ణ పరమాత్మ అన్నిట యందు ఉన్నారు అనే విషయం చెప్తున్నారు, కానీ మనుషులు దాన్ని గ్రహించుకోలేకపోతున్నారు. ఎందువల్ల గ్రహించుకోలేకపోతున్నారు? ఆ గ్రహించుకోగలగాలంటే ఏం చెయ్యాలి అనేది కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఎంత చక్కగా మన భగవద్గీత చెప్తుందో చూడండి. అంతటా నేనే వ్యాపించున్నాను అని చెప్పారు. చెప్పిన తర్వాత కానీ మనుష్యులు గ్రహించుకోలేకపోతున్నారు. మరి ఆ గ్రహించుకోలేకపోవటానికి కారణం ఏంటి? ఏది విడిచిపెడితే నేను సర్వము ఉన్నానని మీరు తెలుసుకోగలుగుతారు అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ మనకి చెప్పారు. వీడు కష్టపడతాడు, ఎందుకురా వీడికి కష్టాలని ప్రశ్న సమాధానం కూడా ఆయనే చెప్పారు. ఎవరైనా ప్రశ్న వేస్తే సమాధానం మన నుంచి ఆశిస్తూ ఉంటారు. అయితే శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ అలా కాదండి. ప్రశ్న వారే వేశారు, సమాధానం వారే చెప్పారు. ఎందువలన మనల్ని ఇబ్బంది పెట్టడం వారికి ఇష్టం లేక అంత చక్కగా, అంత క్లియర్గా, అంత ట్రాన్స్పరెంట్గా ఉండేది మన భగవద్గీత. ఏదో చదివేసుకుని బట్టి పట్టి వెళ్ళిపోతున్నాం అంటే అది ఎప్పటికీ అలాగే ఉంటుందండి. ఖచ్చితమైన దాని అర్థాలను మనం తెలుసుకుంటే మన జీవితానికి ఎంత పరమార్థమవుతుందో భగవద్గీత అనేది మనకి తెలుస్తుంది ఖచ్చితంగా. ఒక్కొక్క శ్లోకాన్ని మనం అన్వయించుకుంటూ వెళుతున్నప్పుడు ఎంత ఆనందం కలుగుతుందో. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు, ఏది వదిలేస్తే నువ్వు నన్ను గ్రహించగలుగుతావు, సర్వము నేనే ఉన్నాను, కానీ నువ్వు ఏది వదిలేస్తే నువ్వు నన్ను గ్రహించగలుగుతావు అనే విషయాన్ని ఆయన ఎంత చక్కగా విజ్ఞాన యోగంలోనే చెప్పారండి. ఆయన ఏమని చెప్తున్నారంటే,
దైవీ హేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
ఇక్కడ ఎంత చక్కగా చెప్తున్నారంటే, మనిషి ఏది దాటితే భగవంతుణ్ణి పొందగలుగుతారో అనేది చెప్తున్నారు. దైవ సంబంధమైనదియు త్రిగుణాత్మకమైనదియు ఈ నా యొక్క మాయ, ఈ మాయ దాటుటకు కష్టసాధ్యమైంది. కానీ ఆ కష్టసాధ్యమైంది ఎవరైతే దాటగలుగుతారో, మరి ఆ దాటాలంటే ఏం చేయాలి? స్వామినే శరణం పొందాలి. నువ్వంతటి నువ్వు దాటలేవు. స్వామిని శరణం పొందినట్లయితే ఆ శరణం ద్వారా ఆ మాయని దాటవేయగలుగుతారు. ఆ దాట వేయించేది కూడా ఎవరు? స్వామే వేయిస్తారు. ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి. నువ్వంత నేనంత నేనే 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 నేనున్నాను కాబట్టి జరుగుతోంది, నేను నా వల్లే జరుగుతోంది. ఇవన్నీ కూడా అమాయకత్వం మాటలండి. ఈ అమాయకత్వంలో ఉన్నంతసేపు కూడా అలాగే ఉంటాం మనం. ఆ వాటి నుంచి బయటపడిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఒక దాంట్లో మనం ఉన్నత నా వల్లే మొత్తం అన్నీ జరిగిపోతున్నాయి అనుకుంటే అది అమాయకత్వం. మన వల్ల ఏమీ జరగదు. ఆ పరమాత్మ నడిపిస్తేనే మనం నడవగలుగుతున్నాం. ఈ ఇంద్రియాల్లో ఉన్నటువంటి ఏదైనా కూడా స్వామి అనుగ్రహంతోనే అది నడవగలుగుతుంది. ఈ శరీరంలో ఏది ఆగిపోయినా చిన్నదే కదా అని అనుకుంటాం. ఆ చిన్నదే ఆగిపోయినా మన శరీరం పనిచేయదు. ఆయన ఉన్నారు కాబట్టే మనం నడవగలుగుతున్నాం. ఆయన అనుగ్రహం మన మీద ఉన్నది కాబట్టే మనం ఉండగలుగుతున్నాం. ఇది అర్థం చేసుకోకుండా స్వామివారు నా మీద అనుగ్రహం లేదు, నాకు ఏమీ ఇవ్వట్లేదు, నాకేమీ చూడట్లేదు, నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు స్వామి అని మనం మనుషులం కదండి అనుకుంటూ ఉంటాం. కానీ స్వామి అలాంటి వాటికే నవ్వుకుంటూ ఉంటారు. నా యొక్క మాయను దాటాలి. ఆ మాయ దాటడం అంత ఈజీ కాదు, చాలా కష్టసాధ్యమైంది. ఎవరైతే ఆ మాయను ఎలా దాటగలుగుతారు? నన్ను శరణముంది పట్టుకుంటారు వారిని ఆ మాయ నుండి నేను బయటపడేస్తాను. ఎప్పుడైతే ఆ మాయ నుండి నేను బయటపడేశానో ఖచ్చితంగా నేనంటే ఏంటో వారికి తెలుస్తుందని చాలా సుస్పష్టంగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ మనకి అంతా కూడా చెప్పారండి. అంతటా అంతటా హృదయమే నేను నిండి ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నారు. నిద్రలో అశాంతి లేదని తెలుస్తుంది కానీ శాంతి స్వరూపం ఏమిటో తెలియటం లేదుగా మనకి. నిద్ర వల్ల సుషుప్తి స్థితి తెలియనట్లే పగలు కోరికల వలన జాగృత స్థితి తెలియటం లేదు. ఒక్కసారి స్వస్థితి తెలిస్తే కానీ ప్రతి అవస్థలో ఉన్న శాంతి ఏమిటో తెలియదు.
ఆధ్యాత్మిక సాధన అంతా మన స్వస్థితిని తెలుసుకోవడానికే. అది తెలిసేందుకు మనస్సు నిమ్మళించాలి. ప్రభావాలకు ప్రలోభాలకు లోను కాని మనస్సును మనమే సంపాదించుకోవాలి. అది ఎవరి వల్ల రాదండి, మన వల్లనే వస్తుంది. ఒక ప్రభావానికి ప్రలోభానికి వెళ్లకుండా మనస్సు ఉన్నట్లయితే ఆ మనసు ఎలా వస్తుంది? మనం అదుపు చేసుకోవాలి, ఆ కళ్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. మనల్ని ప్రభావితం చేసేవి సుఖదుఖాలు, అవి మేఘాలు లాంటివి, ఏవి నిలబడవండి. ఇవాళ నాకు నా జీవితం అంతా కష్టాలే అంటే అది అబద్ధం, సుఖం కూడా ఉంటుంది. అవి మేఘాలు లాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి కోసం మనం భయపడి మన ప్రాణత్యాగాలు చేసేయకూడదు. శాంతి సూర్యుని వంటిది, సర్వకాల సర్వావస్థల్లో అది వెలుగొందుతూనే ఉంటుంది ఆ శాంతి. మనం ఇప్పుడు దైవాన్ని అడిగేవన్నీ సంసారంలో భాగమైనవే కదా. మనం ఏం అడుగుతున్నాం ఒక్కసారి మనం ఆలోచించుకోండి. మనం ఏం అడుగుతున్నాం? నాకు డబ్బులు కావాలి, అది సంసారానికి సంబంధించిందే కదా. నాకు ఉద్యోగం కావాలి, సంసారానికి సంబంధించిందే కదా. ఏది అడుగుతున్నాం ఒక్కసారి ఆయన గురించి మనం ఏమైనా అడుగుతున్నామా? ఆయన గురించి మనం ఏమట్లా, మన గురించి మనం అడుగుతున్నాం. మన సంసారంలో భాగమైనవన్నీ అడుగుతున్నాం మనం. నా ఆరోగ్యం బాగుండాలి, నాకు డబ్బు రావాలి, ఇవే కదా అడిగేది. అయినా ఆయన ఎందుకు తీరుస్తున్నారంటే, ఎందుకు తీరుస్తున్నారు అవి? నీ గురించి అన్నీ అడుగుతున్నప్పుడు ఆయన గురించి నువ్వేం అడగట్లా. స్వామి మీరు ఎలా ఉన్నారని అడుగుతున్నావా? అడగట్లా. నా గురించి, నాకు డబ్బు రావాలి, నా ఉద్యోగం బాగుండాలి, నా వ్యాపారం బాగుండాలి, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా సంసారం బాగుండాలి, ఇవి అడుగుతున్నాం స్వామిని. స్వామి మీరు ఎలా ఉన్నారు స్వామి అని మనం అడుగుతున్నాం? అడగట్లా. కానీ ఆయన ఎందుకు తీస్తున్నారు మరి ఇవన్నీ కూడా? ఆయనలో భాగం కాబట్టి, మనలో ఆయన ఉన్నారు కాబట్టి, సాధనలో ఉన్నా సంసారంలో ఉన్నా అన్నిటా నువ్వు శాంతిగా ఉండమని దైవబోధన మనకి చెప్తోంది. ఈ దైవబోధ అంతా కూడా ఏం చెప్తోంది? సాధనలో ఉన్నా సంసారంలో ఉన్నా అన్నిటా నువ్వు శాంతిగా ఉండమనే చెప్తోంది. దైవాన్ని తెలుసుకోవాలంటే మనం చెయ్యాల్సిందల్లా ఒక్కటే, మనకి శాంతిని దూరం చేసే దాన్ని మనం దూరం చేసుకుంటే చాలు. భగవంతుడి యొక్క ధ్యానం, భగవంతుని తెలుసుకోవాలి అంటే మనం ఏం చేయాలి? మనకి శాంతిని దూరం చేసేదాన్ని ముందు మనం దూరం చేసేయాలి. ఏది మనకి శాంతినిస్తుందో తెలియడమే వివేకం. మన ఆధ్యాత్మిక సాధనలో వివేకం అంటే ఎంత చక్కగా చెప్పారు చూడండి. మనకి శాంతిని ఏదైతే ఇస్తుందో తెలుసుకోవడమే వివేకం, దాన్ని అనుసరించడమే జీవితానికి సార్థకం. గాఢ నిద్రలో మనం ఎలానూ దైవంతోనే ఉంటున్నాం. అశాంతిని దూరం చేసుకున్న మనస్సు మనం చేసిన మంచి చెడు ఫలితాలను శాంతిగా అనుభవిస్తూ మెలకువలోనూ దైవంతోనే ఉంటుంది.
మనిషి కోరుకునే సుఖం అంతా మనస్సు సాధించే స్పష్టతపైనే ఆధారపడి ఉంటుందండి. ఇది మాత్రం మనం గ్రహించాల్సిన విషయం. మనిషి కోరుకునే సుఖం అంతా ఎందులో ఉంటుంది? మనస్సు సాధించే స్పష్టతపైనే ఆధారపడి ఉంటుంది. స్పష్టత లేకుండా మనం పొందే సుఖాన్ని దుఃఖం వెన్నంటి ఉంటుంది. ఏ స్పష్టత లేకుండా ఉన్నవాడు సుఖాన్ని దుఃఖం వెన్నంటే ఉంటుంది. స్పష్టతతో సాధించే శాంతిలో దుఃఖస్పర్శ లేని శాశ్వత సుఖం ఉంటుంది. మనసు స్పష్టత పెరిగే కొద్దీ సున్నితత్వం, ధైర్యం, క్షమ, సహనం, ప్రేమ గుణాలు పెరుగుతాయి. అవే ఇవన్నీ కూడా మనం ఏమవుతే అనుకున్నామో, మనసు స్పష్టత పెరిగిన కొద్దీ సున్నితత్వం, ధైర్యం, క్షమ, సహనం, ప్రేమ గుణాలు ఇవన్నీ ఎప్పుడైతే పెరిగాయో ఖచ్చితంగా అవే మనల్ని దైవానికి దగ్గర చేస్తుంది. అలా దైవానికి దగ్గర అవడానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. జై గురు దత్త, శ్రీ గురు దత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.